మదనపల్లిలో ఒక్కడుగు కబ్జా చేసిన తోలు తీస్తానని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హెచ్చరించారు. అన్నమయ్య జిల్లా మదనపల్లిలోని ఆయన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. నియోజకవర్గంలో వైసీపీ నేతలు భయానక పరిస్థితులను తీసుకొచ్చారని, ఇకపై వారి ఆటలు సాగనివ్వమని, ప్రజలు వారిని సాగనంపారని ఆయన అన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తామని, పట్టణంలో గంజాయి, భూదందాలు, అసాంఘిక కార్యక్రమాలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని, భూ కబ్జాలకు పాల్పడే వారిని ఎంతటి వారైనా వదిలిపెట్టనని హెచ్చరించారు. పార్టీలకు అతీతంగా తన దగ్గరికి వచ్చి న్యాయం కోరితే అండగా ఉంటా అన్నారు. 7 మంది వైసీపీ నేతలు అరాచకాలు సృష్టించారు. ఇకపై అలాంటి సెటిల్మెంట్ నేతల ఆటలు సాగనివ్వమని తనను గెలిపించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
ఏమి ఇష్యూస్ లేకుండా పరిపాలన చేయాల, ప్రజా పరిపాలన కావాలి, ప్రజా సమస్యలపైన పోరాడదు. కలిసి రండి, నేను అన్ని పార్టీలకు స్వాగతిస్తున్నా. మీరు ఏమన్నా ఇష్యూస్ తీసుకురండి, నేను కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇదే కాకుండా చాలామంది భూ కబ్జాలు కాట్లాట్పల్లి రోడ్డులో కూడా చేశారు. ఇదే కాకుండా చాలామంది వచ్చి బసినికొండ పరిసర ప్రాంతాల్లో కూడా చేశారు. ఎవరికి కూడా వదిలేది లేదు. ఇదే కాకుండా ఈ మన ఎక్కడి నుంచి బసినికొండ నుంచి దాదాపు మన కాన్స్టిట్యున్సీ బార్డర్ వరకు హైవేలో రోడ్డు రెండు వైపులా భూ కబ్జాలు చేశారు. గుర్తు పెట్టుకున్నా, నువ్వు ఊర్లో చాలా చేసినావు, నీ దినాలు ఇంకా ఎంత నువ్వు ఎంచుకోవాలి. ఇంకా నువ్వు మర్యాదగా ఉంటే చాలా బాగుంటుంది, ఎవరికి కూడా వదిలే పరిస్థితి ఉండదు. ఇది ప్రజా పరిపాలన, అరాచక పరిపాలన కాదు, భూ కబ్జాల పరిపాలన కాదు, మదక ద్రవ్యాల పరిపాలన కాదు. ఇది స్వచ్ఛందంగా ప్రజా పరిపాలన. మొన్న నా దగ్గర కూరాకుల వీధిలో ఒక మహిళా అక్క వచ్చి, నేనేమొచ్చిందంటే ఒక 15-20 మంది వచ్చారు. వచ్చి ఏదన్నా ఆమె ఆశించి నా దగ్గర వచ్చిందంటే ఆయమ్మ రెండు చేతులు జోడించి, అన్నా కొంతమంది పిల్లలు గంజాయి తాగేసి మోటార్ సైకిల్ మా వీధి 15 అడుగులు కూడా లేదు ఆ వీధి, ఆ వీధిలో 40, 50, 60 స్పీడ్లో నడుపుతాడన్న వాళ్ళకి ఏమన్నా మాట్లాడితే మాకేమైనా చంపేస్తారేమో భయం అని వాళ్ళు కూడా ఏం మాట్లాడడం లేదన్నా అని ఎంత భయం ఆందోళనలో ఈ మదనపల్లి ఉంది చెప్పండి. వ్యాపారస్తులు భయపడుతున్నారు, భూములు ఉండే వాళ్ళు భయపడుతున్నారు. ఎవరైనా వాళ్ళ ఇళ్లపైన ఏదైనా కేసులు వేసేస్తే ఇంకా వీళ్ళు అక్కడ వచ్చి వైఎస్ఆర్సీపీ నాయకుల చేతులకు వెళ్ళిపోయి వాళ్ళు ఎక్కడ ఓడిపోతే, కోర్టులో కేసు ఓడిపోతే కూడా కోర్టులో కేసు ఓడిపోతే కూడా ఆ ప్రాపర్టీలు ఓడిపోయిన వాళ్ళ దగ్గర రిజిస్టర్ చేసుకుని అరాచకాలు చేస్తున్నారు. నేను చెప్తున్నా తమ్ముళ్ళు, బ్రదర్స్, ఇవన్నీ జరగవు ఇంకా. మీకు ఒక్కటే మాట చెప్తున్నా నేను, మీరు ప్రజాక్షేమం కోసం, ప్రజా విలువల కోసం, ప్రజల అవసరాల కోసం మీ దగ్గర ఏ ఒక్క ఇష్యూ ఉంటే, గ్రివెన్స్ కింద ఉంటే తీసుకురండి, తప్పకుండా పరిష్కారం చేస్తాం. ఇవి రోజు నుంచి మదనపల్లి కాన్స్టిట్యున్సీకి అభివృద్ధి దిశలో తీసుకొని వెళ్దాం, కబ్జాల దిశలో కాదు. దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి నాది ఒక్కటే ఒకటి.